హాయ్ అండి, welcome to cutie pie Geethu. ఈరోజు వచ్చేసి నేను మీ ముందుకు మొన్న వీడియోలో చెప్పాను కదండి, పచ్చడి థర్డ్ డే అయితే మేము ఓపెన్ చేసి కలుపుతామని చెప్పేసి. సో మీకు అది నేను ఒక క్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాము. అంటే ఇది ఎవరి కోసమో పెట్టాము. సో అందుకని చెప్పేసి మీకు నేను అది ఇందులోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాము. ఇందులో మేమైతే అన్నం ముద్దలు కలుపుకొని తింటామని చెప్పాను కదా, సో అది కూడా మీకు చూపిందామని చెప్పేసి వీడియో అయితే చేశాను. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ఫస్ట్ ముందైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. చూసారు కదా, ఆయిల్ మొన్న మనం కలిపేసరికి అసలు ఆయిలే కనిపించలేదు కదా మనకి. ఇప్పుడు ఆయిల్ చూసారా పైకి ఎలా తేరిపోయిందో. సో ఇప్పుడు ఈ పచ్చడిని అంతా ఏంటంటే మనము మళ్ళీ ఆయిల్ అంతా ఇందులో కలిసిపోయేలాగా కలిపేసి నీట్గా అప్పుడు దీన్ని ఒక దేంట్లో మనం జాడీలోకి తీసుకోవాలనుకుంటే జాడీలోకి, దేంట్లో కంటే దాంట్లోకి, మేమంటే ఎవరికో పట్టుకెళ్ళడానికి కాబట్టి ఒక క్యాన్లోకి అయితే తీసుకుంటున్నాము. సో క్యాన్లోకి తీసుకుని ఇప్పుడు మనం ఆయిల్ యాడ్ చేసుకోవాలి అసలు. కాకపోతే ఏంటంటే దూరం తీసుకెళ్ళవలసి వస్తుందని చెప్పేసి ఆయిల్ అక్కడికి వెళ్ళాక యాడ్ చేద్దామని మేమైతే ఆయిల్ యాడ్ చేయట్లేదు. ఇందులో ఇంకొక అర కేజీలో ఆయిల్ వరకు అయితే పడుతుంది మాకు. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో పచ్చడి. సో ఇప్పుడు మనం దీన్ని ఒక క్యాన్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం నీట్గా కలిపేసుకున్న తర్వాత. చూసారు కదా ఈ విధంగా. చెమ్మ మాత్రం అస్సలు తగలనివ్వకండి. చెమ్మ తగిలిందా పచ్చడి నాలుగు రోజులకే ఆమ్ ఫట్ అంటే బూజు వచ్చేస్తుంది. చెమ్మ తగలకుండా ఉంటే ఎన్ని సంవత్సరాలైనా సరే, I mean సంవత్సరం వరకు కూడా నిల్వైతే ఆగుతుందండి ఆవకాయ పచ్చడి. చూసారు కదా ఈ విధంగా క్యాన్లోకి తీసుకుని ఎక్కడ ఆయిల్ కనిపించట్లేదు చూసారా, కలిపేశారు అంత నీట్గా. సో ఇప్పుడు మనం ఏంటంటే మేము చుట్టాలింటికి తీసుకెళ్తున్నాం కాబట్టి అక్కడికి వెళ్ళాక మేమైతే ఆయిల్ పోర్ చేసుకుని వాళ్ళు ఎందులోకైనా ట్రాన్స్ఫర్ చేసుకుంటారు కదా జాడీలోకి అని చెప్పేసి మేము క్యాన్లోకి తీసాము. నెక్స్ట్ ఈ ఖాళీ గిన్నెలో అయితే మేము వేడి వేడి అన్నం వేసుకుని కలుపుకుని అయితే తినాలనుకుంటున్నాము. సో మీకు కూడా ఒక ముద్ద పెడతాను చూడండి. నిజంగా నాకు ఇలా తినడం అంటే చాలా ఇష్టం అండి. చిన్నప్పుడు మా మమ్మీ ఇలాగే చేసేవారు, తర్వాత మా పిన్ని ఇలాగే చేసేవారు, మా పెద్దమ్మగారు ఇలా చేసేవారు. అందరూ కూడా నాకు ఇలాగా ఆ గిన్నెలో ఏంటో తెలీదు, మామూలుగా తినడం కన్నా ఇలా గిన్నెలో కలిపి ముద్దలు పెడితేనే చాలా టేస్టీగా ఉంటుంది. నీట్గా అయితే కలిపేసి మా అత్తమ్మ ఒక్కొక్కరికి ఒక్కో ముద్ద అయితే మాకు చేతిలోకి అయితే పెట్టించారు. నిజంగా ఆ టేస్ట్ అయితే అమోఘం అండి. మీరు కూడా ఎప్పుడైనా ఇంట్లో ఆవకాయ పచ్చడి కనుక పెట్టినట్లయితే ఖచ్చితంగా మీరు కూడా ఇలా కల్పించుకునే తినండి. యాక్చువల్గా చేతితో కలుపుదాం అనుకున్నారు, కాకపోతే చాలా వేడిగా ఉంది రైస్. సో అందుకని చెప్పి మా అత్తమ్మ చేయి పెట్టడానికి భయపడి గరిటెతో అయితే కలిపారు. అది ఎప్పుడెప్పుడు నా నోట్లోకి వస్తుందా అని అయితే నేను చాలా ఎదురు చూశాను, ఎంత ఫాస్ట్గా వస్తుందా అని చెప్పేసి. అంత ఇష్టం నాకు ఆవకాయ అన్నం వేడివేడిగా తినాలంటే.
నేను ఇంకా మా పాప కూడా మధ్యలో చేయి పెట్టేసి మమ్మీ నేను కూడా తింటానని చెప్పేసి అది కూడా చేయి పెట్టేసింది. దానికి ముద్ద పెట్టాము, కాకపోతే కాలిపోయింది, అది వదిలేసింది వెంటనే. బట్ కారం అయితే కారం ఉన్నా సరే మా గీతు తినేసింది ఈసారి. పడిపోయింది, వేడిగా ఉందని చెప్పి ముద్ద వదిలేసి వెళ్ళిపోయింది దెబ్బతోటి. మీరు కూడా టేస్ట్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని చూస్తూనే ఉండండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching. Bye bye.